కూడా బాలు ఏమో మేడ మీద పడుకుంటాడు, మీనా కింద గదిలో పడుకుంటుంది. పడుకునేసరికి బాలుకి సడన్గా కల వస్తుంది. మీనా బాలుని వదిలి వెళ్ళిపోయినట్టు, ఇంకా జన్మలో మీ మొహం చూడనని చెప్పినట్టు కల వచ్చేసరికి మీనాకు నేనెందుకు దూరం అవ్వాలి, నేను తప్పు చేయలేనప్పుడు మీనాకు దూరం కాను, శివగాడు ఏం చేశాడన్న విషయం మీనాకు అర్థమయ్యేటట్టు చెప్పేస్తాను అంటూ బాలు కాస్త మీనా ఉన్న దగ్గరికి వస్తాడు. ఇంకా గొంతు సవరించుకున్నట్టుగా మాట్లాడేసరికి, ఏంటి ఈయన నిజాన్ని చెప్పడానికి వచ్చారా, నిజం బయట పెట్టడానికి వచ్చారా? ఆయన నిజం బయట పెట్టాలి, అసలు శివని ఎందుకు కొట్టారన్న విషయం నాకు తెలియాలి అని చెప్పి బాలు కాస్త అనుకుంటు సారీ మీనా కాస్త అనుకుంటూ ఉంటుంది. అలా అనుకుంటున్న మీనా దగ్గరికి బాలు వచ్చి, ఇప్పుడు కనుక మీనాకు శివ మంచివాడు కాదని, డబ్బులు దొంగతనం చేశాడన్న విషయం తెలిస్తే వాడిని జన్మలో క్షమిస్తుందా? ఇప్పటికే ఎంతో బాధపడుతుంది, నేను బాధపడినా పర్వాలేదు, మీనా మాత్రం బాధపడకూడదు అని చెప్పి అక్కడి నుంచి మళ్ళీ బాలు వెళ్ళిపోతాడు. నిజం చెప్పడానికి వచ్చారు, చెప్పకుండానే వెళ్ళిపోయారు. అసలు అంత భయంకరమైన నిజం ఏంటి? ఆయన ఎందుకు ఆ నిజాన్ని దాచిపెట్టాలని చూస్తున్నారు అని ఇంకా మీనా అయితే ఆలోచిస్తూ ఉంటుంది. మరుసటి రోజు ఇంటికి శివని తీసుకొచ్చేసిన తర్వాత సత్యం ఇంటికి వస్తాడు. ఏంటన్నయ్య గారు, పెద్దల్లుడు ఆసరాగా ఉంటాడు అనుకుంటే పెద్దల్లుడే ఎలాంటి పని చేయడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. నా కొడుకు ఏం తప్పు చేశాడు? అయినా వాడు ఏదైనా తప్పు చేస్తే నాకు చెప్పాలి కానీ బాలు అలా నిర్ణయం తీసుకోవడం ఏంటి? నా కొడుకుని అలా ఇబ్బంది పెట్టడం ఏంటి అంటూ మాట్లాడేసరికి ఇంకా సత్యానికి అసలు వీడు ఎందుకు శివను కొట్టాడన్న విషయం తెలియాలి అని చెప్పి ఇంకా నేరుగా ఇంటికి వచ్చేస్తాడు. ఇంకా ఏంటి మావయ్య, మా తమ్ముడిని చూడడానికి వెళ్ళారంట, అమ్మ ఇప్పుడే ఫోన్ చేసింది అనగానే అవునమ్మా అని చెప్పనేసరికి బాలు కారు బయట ఉంది, బాలు ఎక్కడున్నాడు అనగానే మేడ మీదే ఉన్నారు మామయ్య అని చెప్పనేసరికి గబగబా బాలు దగ్గరికి వెళ్తారు. ఇదేంటి మామయ్య మా ఇంటి దగ్గర నుంచి రావడంతో చాలా కోపంగా వచ్చారు, అక్కడ ఏదైనా డిస్కషన్ జరిగిందా, అమ్మ ఏదైనా అందా, అసలు ఇప్పుడు మామయ్య ఈయన్ని ఏమనబోతున్నారు, ఏమడగబోతున్నారు అని గబగబా వెళ్ళి చాటుగా ఉండి మీనా కాస్త వింటూ ఉంటుంది. ఏంట్రా బాలు, అసలు నువ్వు ఏమనుకుంటున్నావురా? అందరి మధ్యలో అడిగితే సమాధానం చెప్పలేదు. నాకు వాడు తప్పు చేశాడనిపించింది కొట్టాను అని చెప్పావే తప్ప అసలు వాడు ఏ తప్పు చేశాడన్న విషయాన్ని బయట పెట్టలేదు. అసలు వాడు ఏ తప్పు చేశాడ్రా, ఎందుకు వాడిని కొట్టావు? నువ్వు ఇప్పుడు ఈరోజు ఆ విషయం చెప్పాల్సిందే అని చెప్పనేసరికి వదిలేసేయండి నాన్న, ఎందుకో దాని గురించి పదే పదే ఆలోచిస్తారు, వాడు తప్పు చేశాడు కాబట్టే కొట్టాను అని చెప్తున్నాను కదా, వదిలేసేయండి అనగానే లేదురా నువ్వు నాకు నిజం చెప్పాల్సిందే అంటూ ఇంకా బాలు మీ సత్ బాలు చేతిని కాస్త తీసుకుని సత్యం తల మీద పెట్టుకుని నా మీద ఒట్టే అని చెప్పాను. కానీ ఏంటి నాన్న ఏంటి పిచ్చి పని, ఏదో ఒక కారణం ఉండే చెప్పలేదు అని అనుకోవచ్చు కదా, మరి మీరెందుకు ఇప్పుడు ఎలా నాతో ఒట్టించుకున్నారు? ఇప్పుడు మీకు నేను నిజం చెప్పాలి, నేను చెప్పిన నిజం ఎవరైనా గనక వింటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అని చెప్పనేసరికి ఏంట్రా ఏంటా నిజం అని చెప్పాను. కానీ ఇన్ని రోజులు నేను శివను చూడడానికి వెళ్ళకపోవడానికి కారణం, శివ పేరు ఎత్తినా వాడు తప్పు చేశాడు అంటూ చెప్పడానికి కారణం వేరే ఉంది నాన్న. అప్పుడు అమ్మ ఇల్లు తాకట్టు పెట్టినప్పుడు లక్ష రూపాయలు తీసుకువెళ్ళి వడ్డీ డబ్బులు కట్టడానికి వెళ్ళింది కదా, మీకు కోర్టు కేసులో గెలిచిన లక్ష రూపాయలు అని చెప్పనేసరికి అవును అవి ఎవరో దొంగతనం చేశారు అని చెప్పింది కదా ప్రభ అని చెప్పాను. కానీ అదంతా అబద్ధం నాన్న, దొంగతనం చేసింది ఎవరో కాదు, ఈ శివ శివే అమ్మ దగ్గర దొంగతనం చేశాడు అని చెప్పనేసరికి ఏంట్రా ఏంటి నువ్వనేది, ఎవరో కాదా శివ దొంగతనం చేశాడా? అసలు శివకు దొంగతనం చేయవలసిన అవసరం ఏంట్రా? మీనాను ఇటు ప్రభా అమ్మని మీ ఎప్పుడు వాళ్ళమ్మని అమ్మ ఎప్పుడు మాటలంటూ బాధ పెడుతూ ఉంటుంది కదా, అందుకోసమని కక్ష కొలిది అలా చేశాడు అనగానే అలా ఎలా చేస్తాడ్రా, అలా చేస్తే వాడి భవిష్యత్తు ఏమవుతుంది, మీనా భవిష్యత్తు ఏమవుతుందో ఆలోచించలేకపోయాడా? ఒకవేళ ఈ విషయం కనుక ప్రభావతికి తెలిస్తే ఇంకేమైనా ఉందా, రచ్చ రచ్చ చేసేదు అని చెప్పి అనేసరికి అది కా అది కాదు నాన్న అందుకే చెప్పలేదు అనగానే ఏమోరా నువ్వెందుకు చెప్పలేదో ఏంటో, జాగ్రత్తగా ఉండు, మీనా మాత్రం ఇంట్లోంచి వెళ్లకుండా చూసుకో అని చెప్పి ఇంకా సత్యం అక్కడి నుంచి వెళ్ళిపోయేసరికి మీనా కాస్త అక్కడే ఉండి అన్నీ వింటుంది. ఇంకా సత్యం చూసి వెళ్ళిపోతాడు. ఆ మీనా మీనా అని చెప్పనేసరికి బాలు వంక చూస్తుంది. చూసేసరికి నేనేం తప్పు చేశాను అని చెప్పాను కానీ నేను తప్పు చేశానా అని చెప్పాను కానీ నువ్వేం తప్పు చేస్తావు మీనా అని చెప్పనేసరికి మరి మా తమ్ముడు ఈ తప్పు చేశాడు అని నాకు ఒక మాట చెప్పాలి కదండి, వాడు మా అత్తయ్య డబ్బులు దొంగతనం చేశాడు అందుకే వాడిని కొట్టాను అని చెప్పాల్సింది కదా, అలా గనక చెప్పుంటే నేను చాలా సంతోషపడేదాన్ని. అసలు అలా ఏ ఎలా చేయగలుగుతున్నాడు వాడు, అసలు అలా ఎలా చేశాడండి, అలా చేస్తే ఎంత ఎలా నష్టం వచ్చే నష్టం వస్తుంది, పైగా ఇంట్లో తెలిస్తే అత్తయ్య వాళ్ళ ముందు మన పరువు నిలబడుతుందా, అసలు వీడు వెనక ముందు ఆలోచించకుండా చేయడం ఏంటి అనగానే ఆ గుణగాడు ఉన్నాడు కదా, గుణగాడు చూసుకుంటాడనే ధైర్యంతోనే వీడిదంతా చేస్తున్నాడు అంటూ మాట్లాడేసరికి వాడితో వీడు తిరగడం ఏంటండి అనగానే వాడితో కలిసే కదా వీడు దొంగతనం చేశాడు అని చెప్పనేసరికి మరి ఈ విషయం నాకు ఆ రోజే మీరు చెప్పొచ్చు కదా, మిమ్మల్ని నేను చెడామడా తిడుతున్నప్పుడే మీరు ఆ నిజం చెప్పుంటే మిమ్మల్ని ఇంతలా తప్పుగా అపార్థం చేసుకునేదాన్ని కాదు కదండి అని చెప్పనేసరికి చెప్దామనే అనుకున్నాను మీనా, నువ్వెక్కడ బాధపడతావో, నువ్వు బాధపడడం చూడలేక ఇబ్బంది పడడం చూడలేకే నేను నిజం చెప్పలేకపోయాను, లేదంటే నేను నిజం చెప్పేసేవాణ్ణి అని చెప్పనేసరికి వాడు మరి వాడి దగ్గరికి వెళ్ళి ఆ వీడియోని చూపించారా, వాడు ఏం మాట్లాడాడు అనగానే ఏం మాట్లాడా, వాడి మాటలు వింటే నాకే ఆశ్చర్యం కలిగింది. మా అమ్మను మా అక్కను బాధ పెడుతుంది కాబట్టే దొంగతనం చేశాను అని, ఏం చేసుకుంటావో చేసుకో అని పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా కానీ గుణ బయటకు తీసుకొచ్చేస్తాడని ఇంకా నోటుకొచ్చినట్టల్లా మాట్లాడాడు. ఏం చేయమంటావు చెప్పు, ఎలా మాట్లాడిన వాడిని ఏం చేయాలి? అందుకే నేను ఇంకా నిజాన్ని బయటపెట్టి నిన్ను కూడా బాధ పెట్టలేక ఒకే ఒక్క కారణంతో ఇంకా విషయాన్ని బయట పెట్టలేదు అని చెప్పనేసరికి వాడు ఎంత దారుణంగా తయారవ్వడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. మిమ్మల్ని నేను ఎంత తప్పుగా అర్థం చేసుకున్నాను, మీరు ఎలాంటి వాళ్ళు ఏం చేస్తారు అని తెలిసి కూడా మిమ్మల్ని నేను మీ విషయంలో చాలా తప్పుగా అపార్థం చేసుకున్నాను అంటూ ఇంకా మీనా మాట్లాడుతుంది. ఇంకా మీనా బాలు ఇద్దరు కూడా ప్ర పార్వతి వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి ఏంటి అల్లుడు గారు అసలు నా కొడుకు ఏం తప్పు చేశాడు అనగానే, చూడమ్మా నా భర్త ఏం చేసినా ఒక విలువ ఉంటుంది. నా భర్త శివ చేతిని విరగ్గొట్టారంటే అందులో శివ తప్పు లేకుండానే నా భర్త శివ చేతిని విరగ్గొడతారా? లేదు, వాడు తప్పు చేశాడు, తప్పు చేశాడు కాబట్టే నా భర్త వాడి చేతిని విరగ్గొట్టారు, అది నువ్వు అర్థం చేసుకో. ఆయన ఇంకేమీ చెప్పవలసిన అవసరం లేదు, నేనే చెప్తున్నాను కదా వాడే తప్పు చేశాడను అని చెప్పనేసరికి, అదేంటక్క నేనేం తప్పు చేశాను అనగానే, నోరు ముయ్యరా, నువ్వేం చేసావో నా నోటుతో బయట పెట్టించాలని చూడకు, బయట పెడితే మాత్రం నీకే ప్రమాదం, అది అర్థం చేసుకో అని చెప్పనేసరికి, అంటే అంటే అని చెప్పనేసరికి నాకు అంతా తెలుసు, నువ్వు నోరు మూసే ఇంకా అని చెప్పాను కానీ ఇంకా నోరు సైలెంట్ అయిపోతాడు. ఇంకా శివ అయితే ఇంకా అలా సైలెంట్ అయిపోయేసరికి ఏం చేసావరా, అక్క కూడా నిన్ను తిడుతుందంటే, మీ బావనే తిట్టిన మీ అక్క నిన్ను తిడుతుందంటే నువ్వు ఏదో పెద్ద తప్పే చేసుంటావు, లేదంటే మీ అక్క నిన్ను తిట్టదు కదా అని చెప్పి ఇంకా పార్వతి కాస్త నన్నే క్షమించండి అల్లుడు గారు, మేమే తప్పుగా అర్థం చేసుకున్నాము, వీడే ఏదో తప్పు పొరపాటు చేసుంటాడు, లేదంటే మీరు వీడిని తిడతారు అని నేనెలా అనుకుంటాను, మిమ్మల్ని ఎందుకు తప్పుగా అర్థం చేసుకుంటాను అంటూ సుశీ సారీ పార్వతి కాస్త అంటుంది. మొత్తానికైతే ఇక బాలు తప్పు చేయలేదని, శివ తప్పు చేయడం వల్లే బాలు తిట్టాడన్న విషయం అయితే బయటపడుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.